ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉంది? మనకి దేవుడు రెండు విషయాలు మన ముందు ఉంచారండి. ఇకాబోతు అనుభవం, వారు ఏ విధంగా ఎబెనేజర్ అనుభవంలోనికి వారు వచ్చారో రెండు విషయాలను దేవుడు పూర్తిగా మన యందు ఉంచారు. మనం ఎక్కడ ఉన్నాం? చాలా సార్లు అండి మనం ఒక ఏదన్నా సమస్య వచ్చినప్పుడు, ఏదన్నా మన ఇంటిలో ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు, ఏదన్నా ఒక కష్టం వచ్చినప్పుడు మాత్రమే దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా ప్రభా నువ్వు తప్ప మాకు దిక్కెవరు లేరయ్యా, నువ్వు తప్ప మాకెవరు లేరయ్యా అని ప్రతిదీ ఎన్ని పనులున్నా ఏది ఉన్నా ప్రార్థన మానం, దేవుని సన్నిధి మానం, దేవుని మందిరాన్ని మానం, వాక్యం చదవడం మానం, కుటుంబ ఆరాధన మానం. కానీ ఎప్పుడైతే ఆ యొక్క కష్టము, బాధ, కన్నీరు తీసివేయబడ్డాయో, ఆర్థిక ఇబ్బంది తీసివేయబడ్డాయో, అప్పుడు మనం ఏం చేస్తామంటే చేయొచ్చులే, ప్రార్థన చేయొచ్చులే, దేవుని సన్నిధికి వెళ్ళొచ్చులే అని కొంచెం కొంచెంగా నిర్లక్ష్యం చేస్తామండి. ఆ నిర్లక్ష్యమే మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో తెలుసా? ఇకాబోతు అనుభవంలోనికి మనల్ని తీసుకెళ్తుంది. ఆ నిర్లక్ష్యమే మనల్ని దేవుని సన్నిధిని అనుభవించలేని కుటుంబంలోనికి, అనుభవించలేని ఆత్మీయ స్థితిలోనికి, అనుభవించలేని ఒక క్రైస్తవుడుగా ఆ స్థితికి మనల్ని తీసుకెళ్ళిపోతుంది. ఆ స్థితికి మనం తీసుకెళ్ళిపోయినప్పుడు మనం ఇంకా అంత బాగుంది కదా, అంతా సంతోషంగా ఉంది అనుకుంటాం. కానీ ఎప్పుడైతే ఇంకా నువ్వు సమస్యలో కూరిపోతావో, నీకు తెలియకుండా నీ ఆత్మీయ స్థితి నీకు తెలియకుండా ఎన్నో సమస్యలు నువ్వు కూరుకుపోతావో, అన్నీ ఉన్నట్టే అనిపిస్తాయి కానీ నీలో సమాధానం పోతుంది. అన్నీ ఉన్నట్టే అనిపిస్తాయి కానీ నీలో భయం కలుగుతుంది. సమస్తము మంచిగానే ఉన్నట్టే ఉన్నాయి కానీ నీ స్థితిలో, నీ యొక్క ఉద్యోగంలో నీకు సమాధానం లేకుండా ఏదో ఒక సమస్యతో, ఏదో ఒక అనవసరమైన సమస్య కూడా నీకు ఒక గొప్ప సమస్యగా, ఒక ఎంతో భయంకరమైన సమస్యగా కనబడేటట్లు ఆ యొక్క ప్రభావం లేదు కాబట్టి ఆ ఇకాబోతు ప్రభావంలోనికి వచ్చేస్తామండి. మనం చేస్తున్న పని ఇది. మనకి సంతోషం ఉన్నా, ఆనందం ఉన్నా, దుఃఖం ఉన్నా దేవుణ్ణి నువ్వు హృదయపూర్వకంగా ఆరాధించాలండి. ఎప్పుడైతే కష్టంలో ఉన్నప్పుడు దేవుడా దేవుడా అని నువ్వు అంటావో, నీ సంతోషంలో కూడా నేను నవ్వుతున్నాను అంటే, నేను బ్రతికున్నాను అంటే, నేను ఈ విధంగా నీ సన్నిధిలో ఉన్నానంటే, నా కుటుంబం అంతా ఇంకా బ్రతికుందంటే కేవలం నీ వల్లే ప్రభా అని ఇంకా కృతజ్ఞత చెప్తా ఉంటే, ఇంకా కృతజ్ఞత చెప్తా ఉంటే అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తాడండి దేవుడు. అంతేకాని ఆ సంతోషంలో ఉన్నప్పుడు దేవుని పక్కన పెట్టేస్తే మనం కూడా ఒక ఇకాబోతు అనుభవంలోనికి మన గృహాలు వస్తాయి. ఎన్ని రోజులైందండి మనం ప్రార్థన చేసి, ఎన్ని రోజులైంది వాక్యాన్ని మనస్ఫూర్తిగా మోకరించి చదివి, ఎన్ని రోజులైంది? మనం అందరం ఇప్పుడు ఇకాబోతు అనుభవంలోనే ఉన్నామేమో.
ఒక్కసారి మనం పరీక్షించుకోవాలండి, ఒక్కసారి మనం పరీక్షించుకోవాలి. ఆ కరోనా టైంలో లాక్డౌన్లో భయక్రాంతులైపోయి ఎంతగానో దేవుని సన్నిధిలో మోకరించాం, ఎంతగానో దేవుని సన్నిధిలో గడపడానికి. ఎందుకంటే ఎక్కడ చూసినా భయం, ఏ వార్త చూసినా భయం. దేవుడు మాత్రమే ఆదరణ కలిగించగలడు, దేవుడు మాత్రమే మాట మాత్రమే ఆదరణ కలిగించగలదు. కాబట్టి అప్పుడు ఎంతగానో దేవుడితో ఉన్నాం, ప్రేయర్స్ చేసుకున్నాం, ఎంతగానో యూట్యూబ్లో వాక్యాన్ని విన్నాం. కానీ ఇప్పుడు అంతా నార్మల్గా అయిపోతుంది. అప్పుడు నీ పనిలో పడిపోయి, ఇప్పుడు నీ యొక్క స్థితిలో పడి, నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని నిలబెట్టిన ప్రాణాలతో మనకి ఆ కరోనాలు వచ్చినా కూడా, మనకు ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా దేవుడు మనకు ఆయన యొక్క శక్తిని బలాన్నిచ్చి నిలబెట్టిన దేవుణ్ణి మరిచిపోయి ఇకాబోతు అనుభవంలో ఉన్నామేమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. ఎన్ని రోజులు అయిపోయిందండి నువ్వు మనస్ఫూర్తిగా బైబిల్ తీసి ప్రభా నాతో మాట్లాడాయా, ఈరోజు నాతో మాట్లాడాయా అని బైబిల్ చదివి ఎన్ని రోజులైందండి? కుటుంబ ఆరాధన, కుటుంబం అంతా కలిసి మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఎన్ని రోజులైందండి? దేవుని వాక్యాన్ని విని ఎన్ని రోజులైందండి? మనస్ఫూర్తిగా కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన రోజులు ఎన్ని రోజులు అయిపోయింది, ఎన్ని నెలలు అయిపోయింది? ఇకాబోతు అనుభవంలోనే ఉన్నావేమో. మా ఆ యొక్క ఇశ్రాయేల్ ప్రజలు నష్టం చూసే అంత వరకు వారికి అర్థం అవ్వలేదండి మేమందరం ఇకాబోతు అనుభవంలో ఉన్నాము అని. మనం కూడా ఏదో నష్టము, ఏదో తెలియని భయంకరమైన నష్టము మన జీవితాల్లో, మన కుటుంబాల్లో మనం అనుభవించక ముందే మరల పశ్చాత్తాపంతో మేము పాపం చేశాము ప్రభా, పాపము చేశామయ్యా యేసయ్య, ప్రార్థన చేయకపోవటమే ఒక పాపము, నీ ఆత్మీయ స్థితిలో నువ్వు చెప్పిన పనులు చేయకపోవటమే ఒక పాపము. కాబట్టి ఆ పాపంలో మేము ఉన్నాము ప్రభా, మమ్మల్ని ఒక్కసారి పైకి తీసుకురా. మా శక్తి చాలదు సర్వశక్తిమంతుడా, మా శక్తి అయితే చాలదు, ఎవ్వరు కూడా తీసుకురాలేరు. నాకు ఆశ అయితే ఉంది, మరలా నీ సన్నిధిని నేను నా జీవితంలో అనుభవించాలి అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో దేవుడు నీ యొక్క కోరికను నెరవేర్చి పైకి తీసుకొస్తాడండి. ఆ వాళ్ళు ఏ విధంగా అన్నారండి, సమూయేలు దగ్గరకు వచ్చి మానక మా గురించి మా ప్రార్థన చెయ్యని మనవి చేసుకున్నారు. నువ్వు మానొద్దు మా గురించి ప్రార్థన చేయడం. మీరు కూడా ఆశ ఉంటుంది మనకి, నేను దేవుడితో ఉండాలి, దేవుడితో సన్నిధిలో ఉండాలి, దేవుడితోనే ఉండాలి అన్న ఆశ ఉంటుంది. కానీ మానక దానికోసం ఆ ఊబిలో నుంచి బయటకు వచ్చేంత వరకు మానకుండా దేవుడికి ప్రార్థన చేస్తూ ఉండాలి. ఒక్క రోజు చేసేసి, ఆ 2 రోజులు చేసేసి, అయ్యో నా స్థితి మారట్లేదు, నేను ఇంకా చెడు తలంపుల్లోనే ఉన్నాను, ఇంకా ప్రార్థన చేయలేకపోతున్నాను, ఇంకా వాక్యం చదవలేకపోతున్నాను అనుకుంటే కాదండి. నీకు ఆశ ఉంది, నీకు ఆశ ఉంటే దేవుడు సహాయం చేస్తారు. కాబట్టి మానకుండా ప్రతిరోజు, వారం, నెలలు మానకుండా నువ్వు ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే పూర్తిగా ఆ ఇకాబోతు అనుభవంలో నుంచి దేవుడు నిన్ను నన్ను బయటికి తీసుకొచ్చి ఎబెనేజర్ అనుభవంలోనికి, దేవుడే మా సహాయం అండి, ఈ స్థితిలో ఉన్నాను అంటే దేవుడే మా సహాయం అండి అని నువ్వు ఇంతగా నీ కుటుంబం ఆశీర్వదింపబడిందంటే ఎబెనేజర్గా నీ దేవుడు ఉన్నాడమ్మా, నీకు సహాయం చేసే దేవుడు ఉన్నారని మనం చెప్పక్కర్లేదండి. మన జీవితాలు చూసినప్పుడు అనేక మంది సాక్ష్యం ఇస్తారు. అటువంటి ఆత్మీయ స్థితిలో, అటువంటి సాక్షి జీవితంలో మనం ఉండాలి. మన జీవితాల ద్వారా దేవుడు మహిమపరచబడాలని దేవుడు ఆశిస్తున్నారండి. ఒక ఎబినేజరు, దేవుని ప్రభావం, దేవుడి సహాయం మాతో ఉన్నది అన్న ప్రభావంలోనికి నా కుటుంబం, నా ఆత్మీయ స్థితి రావాలి ప్రభా అని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, ఆశ్చర్యకరుడా ప్రభా, నీ గొప్ప కృప, కాపుదల, భద్రతతో నింపి తండ్రి యేసయ్య మా అందరితో మాట్లాడిన దేవా ప్రభా, నువ్వు ఒక్క మాట చెప్పావు అంటే తండ్రి, దానికి తండ్రి సర్వశక్తి మంత్ర మమ్మల్ని భవిష్యత్తులో సర్వోన్నతుడ సరిచేయడం కోసమే కాబట్టి ప్రభా, ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని విన్నారో ఆశ్చర్యకరుడా, ఇకాబోతు అనుభవంలో తెలియకుండా ఇంకా ఇకాబోతు అనుభవంలోనే తండ్రి ఆ జీవితాలు జీవిస్తూ దేవుడు బిడ్డలుగా ఉంటూ కూడా, ఇశ్రాయేల్ ప్రజల్లాగా దేవుడు బిడ్డలుగా ఉంటూ కూడా ఆశీర్వాదం లేకుండా ఒక అపజయమైన జీవితంలో ఉన్నారేమో ఆశ్చర్యకరుడా. ఒక్కసారి వారి జీవితాలు వారు సరి చేసుకొని, ఎలా అయితే ఇశ్రాయేల్ ప్రజలు మేము పాపాత్ములమని దేవుని సన్నిధిలో నీళ్లు కార్చి ప్రభా యేసయ్య కన్నీళ్లతో ప్రార్థన చేశారో, అటువంటి పశ్చాత్తాపాన్ని మా అందరికీ కలగచేసి సర్వోన్నతుడ ఒక ఎబెనేజర్ ప్రభావంలోనికి మా కుటుంబాలను, మా జీవితాలను, మా యొక్క ఆత్మీయ స్థితిని నడిపించండి. నువ్వు సహాయంను దయచేయండి అయ్యా. పరిశుద్ధాత్మదేవ, మా జీవితాల ద్వారా నువ్వు మహిమ పొందాలయ్యా. ఆశ్చర్యకరుడా, సహాయంను దయచేసి ప్రతి ఒక్కరిని నిలబెట్టి ఇంకా ఇంకా సర్వోన్నతుడ మా యొక్క జీవితాలు ప్రభా యేసయ్య ఎబెనేజర్ ప్రభావంలోనికి వచ్చి ప్రభా నువ్వే సహాయంను దయచేసి నిలబెట్టి నీ నామాన్ని ఘనపరుచుకొని తండ్రి నీ చిత్తానుసారమైన జీవితాలు మేమందరం మా కుటుంబాలు చేయడానికి మాకు సహాయంను దయచేసి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. విన్నారు కదా అండి, నిజంగా దేవుడు మీతో మాట్లాడి ఉంటే, ఒక మాట దేవుడు చెప్పారు అంటే మనల్ని భవిష్యత్తులో కాపాడడం కోసమే, మనల్ని భవిష్యత్తులో ఆశీర్వదించడం కోసమే. కానీ ఆత్మీయ స్థితి ఇకాబోదులోనే ఉందేమో, ఒక్కసారి నీకు నువ్వుగా సరి చేసుకొని ఎబినేజర్ అనుభవంలోనికి నువ్వు రావాలని దేవుడు ఆశిస్తున్నారు. మానక ప్రార్థన చేయండి. ఎబినేజర్ అనుభవంలోనికి నువ్వు, నేను, మన కుటుంబాలు వచ్చును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమం గురించి మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. మన యొక్క ప్రతి ఒక్క కుటుంబం ఎబినేజర్ అనుభవంలో నిత్యము ఉండును గాక. Amen, amen, amen.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి.